విజయదశమి సందర్భంగా నవదుర్గ పేరుతో కాంట్రాక్టర్ కిలపర్తి శ్రీనివాస్ కంబాలచెరువు జురాసిక్ పార్కులో ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. స్థానిక కంబాలచెరువు జురాసిక్ పార్కులో విజయదశమి సందర్భంగా నవదుర్గ పేరుతో కాంట్రాక్టర్ కిలపర్తి శ్రీనివాస్ ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ను సోమవారం సాయంత్రం ఆయన మనుమరాలు శ్రీనికా చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయదశమిని పురస్కరించుకుని నవదుర్గ ఎగ్జిబిషన్ పేరుతో అమ్మవారి తొమ్మిది అవతారాలతో కూడిన విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. దీనితో పాటు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వినాయకుడి విగ్రహాలను కూడా ఏర్పాటు చేశామని అన్నారు. భక్తులందరూ ఈ నవదుర్గ విగ్రహాలను దర్శించుకోవాలని విజ్ఞప్తి చేశారు. జురాసిక్ పార్క్ చూడటానికి టికెట్ తీసుకుంటే ఈ ఎగ్జిబిషన్ను సందర్శించేందుకు ఉచితంగా అనుమతిస్తామని తెలిపారు. ఈ విగ్రహాలను ఏడాది నుంచి తయారు చేయిస్తున్నామని, అన్ని విగ్రహాలు స్వయంగా ఆ దేవతలను చూస్తున్నట్టుగానే అందరికీ దర్శనమిస్తాయని అన్నారు. విజయదశమి తరువాత కూడా ఈ ఎగ్జిబిషన్ కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ ఈఈ ఆలీ, ప్రముఖ బిల్డర్ పూడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు కిలపర్తి శ్రీనివాసరావు. నేను కంబాలచెరువు పార్కు కాంట్రాక్ట్ని. మేము ఇంతకుముందు జురాసిక్ పార్క్ అని ఇందులో పెట్టాం, బాగా సక్సెస్ అయ్యింది. ఇప్పుడు నవరాత్రుల సందర్భంగా ఈ తొమ్మిది రోజులతో పాటు కంటిన్యూగా కూడా ఉంటుంది. నవగ్రహాలు ఎగ్జిబిషన్ పెడుతున్నాం. అమ్మవారి అన్నీ ఉంటాయి,
నవదుర్గలు.
నవదుర్గలు.
ఇవాళ ఎవరు ప్రారంభించారు చెప్పండి.
ఇవాళ మా మనవరాల చేత రిబ్బన్ కట్ చేయించాము.
నవదుర్గలు అంటే ఏవే ఉన్నాయి చెప్ప.
ఇవి బోర్డు మీద ఉన్న దేవతలు అందరూ ఉంటారు. దీంతోపాటు వెంకటేశ్వర స్వామి, వినాయకుడు ఉంటుంది.
ఏమండి,
రియల్ ఎస్టేట్గా ఉంటుంది. మీరు ఎక్కడ చూడలే ఉండు, డైరెక్ట్ తిరుపతిలో ఎలా చూసారో అలా ఉంటుంది. దీనికి ఇంచుమించు నలభై మంది వన్ ఇయర్ కష్టపడి దీన్ని తయారు చేశారు. దీనికి ఒరిజినల్గా తయారు చేసిన ఆర్కిటెక్చర్ వచ్చి ప్రస్తుతానికి సింగపూర్లో ఉన్నారు. ఆయన ఈ వారంలో వచ్చిన తర్వాత మళ్ళీ మీ అందరిని పిలిచి మళ్ళీ చేస్తాం.
ఇది ప్రవేశం ఏంటంటే ఉచితమా ఏంటి టికెట్?
టికెట్ ఏమైనా ఉందండి దీనికి?
ఇది ఒరిజినల్గా ఏంటంటే దీన్ని సపరేట్గా టికెట్ ఏం లేదు, ఫ్రీయే. జురాసిక్ పార్క్ చూసిన వాళ్ళకి ఇది ఫ్రీగా లోపల పంపిస్తాం.
ఎన్ని రోజులు ఉంటుందండి?
కంటిన్యూగా ఉంటుంది ఇది. తొమ్మిది రోజుల తర్వాత కూడా కంటిన్యూ చేస్తాం.
టైమింగ్స్ అయినా చెప్తారా?
టైమింగ్స్ ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది వరకు ఉంటుందండి.